సొరకాయ జొన్న రొట్టె. సొరకాయ తురుముకోవాలి. ఒక కప్పు సొరకాయ తురుము, ఒక కప్పు జొన్న పిండి, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, తగినంత సాల్ట్, పసుపు అవన్నీ వేసుకొని కలుపుకోవాలి. హెల్త్కి చాలా మంచిది. వాటర్ పోయకుండా అందులోనే కలుపుకోవాలి సొరకాయ తురుముతోటే. ఒక క్లాత్ తీసుకొని అందులో చపాతీ లాగా చేసుకోవాలి. ఒక్కొక్కటి కాల్చుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే, రొట్టెలు రెడీ.